హాయ్ అండి, ఈరోజు నేను రెనాల్ట్ వాళ్ళది triber seven seater vehicle గురించి ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. చూద్దాము ఎలా ఉంటుందో. Seven seater వెహికల్ అనమాట ఇది. సో అయితే యాక్చువల్గా కీ ఇలా ఉంటుంది. సో ఈ కీ కొంచెం మనం దూరం వెళ్ళిపోతే లాక్ అయిపోతుంది, ఆటోమేటిక్గా దగ్గరికి రాగానే అన్లాక్ అవుతుంది అది. సో ఈ ఫీచర్ బాగుంది ఇందులో. మనం ఒకవేళ మర్చిపోయినా కానీ చూసుకోవడానికి మొత్తం అన్ని power windows, left side right side mirror adjustment, clutch, brake, accelerator కొంచెము వేరే దానిలాగా లేదు కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది ఇలా ఉంటుంది. ఇది ముందు డిస్ప్లే, ఇది కూడా ఒక డిస్ప్లే ఉంది. పైన బ్లూటూత్ సిస్టమ్ స్పీకర్ బి ఉంది అది. నెక్స్ట్ వెనకాల ఏసీ వాళ్ళకి వన్ టూ త్రీ ఫోర్ ఫ్యాన్కి గురించి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఇచ్చారు. ఇది గేరు. అయితే ఇక్కడ స్టార్ట్ బటన్ ఇక్కడ ఉంది, ఇక్కడ పక్కన కీ పెట్టుకోవడానికి ఉంటుంది. సో బాగుంది. ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాము ఏ విధంగా ఉందో. క్లచ్ కంప్లీట్గా నొక్కి స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్ట్ అయిపోయింది వెహికల్. సో దీనికి ఏంటంటే కొంచెం వైబ్రేషన్ ఎక్కువగా ఉంటుంది బండిది, కొంచెము డిఫరెంట్ అనమాట. సో ఇది వచ్చేసి రైట్ సైడ్లో కంప్లీట్గా పెట్రోల్కి సంబంధించిన మీటర్ ఉంటుంది. ఇది పెట్రోల్ వెహికల్, పైన హీటరు, లెఫ్ట్ సైడ్ ఎక్సిలేటర్కి సంబంధించింది. సో ఇంజన్ సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది, అంటే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. మారుతి హ్యుండై హోండా వెహికల్స్లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది ఏసీకి సంబంధించిన డాష్ బోర్డు కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి. నెక్స్ట్ డిస్ప్లే మీద కూడా రివర్స్ గేర్ కెమెరా ఎలా ఉంటుందో చూద్దాము. అదేవిధంగా రివర్స్ గేర్ దీనికి వచ్చేసి కంప్లీట్గా బటన్ ఉంటుంది. ఇక్కడ బటన్ ప్రెస్ చేసి కంప్లీట్గా లెఫ్ట్ సైడ్ అని పైకి అనాలి. ఇది రివర్స్ గేర్కి సంబంధించింది. ఇంకొక వచ్చేస్తే వెనకాల చూసుకున్నట్టయితే ఇది సెంటర్ మిడిల్ సీటు ఈ విధంగా ఉంటుంది.
ఇది. సో ఇక్కడ ఈ మిడిల్ వాళ్ళకి వచ్చేసి ఏసీ కనెక్షన్ ఇక్కడ పెట్టారన్నమాట. లెఫ్ట్ సైడ్లో డోర్ పక్కన లెఫ్ట్ సైడ్లో పెట్టారు. ఇందులో నుంచి ఏసీ వస్తుంది మనకి. ఈ విధంగా టూ సైడ్ పెట్టారనమాట. మిడిల్ బ్యాక్ కూర్చున్న వాళ్ళకి అదేవిధంగా ఇక్కడ పైకి పెట్టారు. వెనకాల వెనకాల డిక్కీ ప్లేస్ అయితే కొంచెం చాలా అంటే చాలా తక్కువగా ఉంది. సో వెహికల్కి సంబంధించి అయితే నాకు కొంచెము క్లియర్గా అనిపించలేదు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. పెట్రోల్ ట్యాంక్ రైట్ సైడ్ ఉంటుంది, క్యాప్. డిక్కీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. One two three four five six seven, మొత్తం seven seater. ఇది పెట్రోల్ వర్షన్ కారు. డిస్ప్లే ఈ విధంగా ఉంటుంది, స్పీడ్ మీటరు.